హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే మంచి టిప్స్ తోటి అయితే మీ ముందుకు వచ్చానండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ టిప్ నచ్చింది అనేది కూడా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఏంటంటే, మనమైతే ఆయిల్ క్యాన్లు వాడుతూ ఉంటాం కదా. ఆయిల్ క్యాన్లు దాన్ని క్లీన్ చేసుకోవాలంటే పెద్ద టాస్క్ లాగా అనుకుంటుంటాము. అలా కాకుండా చాలా ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలన్నా ఈరోజు అయితే మీకు షేర్ చేస్తానండి. ఇదిగోండి, మన ఇంట్లో పిండి వేస్ట్ ఏదైనా ఉంటుంది కదా, గోధుమ పిండి కానీ, మైదా కానీ, లేదంటే జొన్న పిండి కానీ, ఇలా ఏ పిండి అయినా కానీ, వరి పిండి కానీ, ఇలా ఏ పిండి ఉన్నా సరే పిండిని అయితే తీసుకొని మనం వేస్ట్గా పక్కకు పెట్టిన పిండిని అయితే తీసుకొని ఇలా ఆయిల్ క్యాన్లు అయితే వేయండి. ఫస్ట్ ఇలా ఆయిల్ క్యాన్లు వేసి పిండితో అనడం వల్ల దాంట్లో ఉండే జిడ్డు కానీ నూనె కానీ ఏదున్నా ఫస్ట్ అంత నీట్గా వచ్చేస్తుంది అనమాట. తర్వాత బయటి సైడ్ కూడా ఇలానే పిండితోటి అనేసేయండి. ఇప్పటికే 90% క్లీన్ అయిపోతుంది, అంటే జిడ్డు మొత్తం పోతుందన్నమాట. ఇంకా తర్వాత ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక కప్పు తీసుకొని దాంట్లో కొద్దిగా వంట సోడా, నిమ్మరసము, మనం ఏ లిక్విడ్ వాడితే విమ్ కానీ ప్రిల్ కానీ ఏది వాడితే అది వేసుకొని ఇలా బాగా రుద్దేసేయండి. ఇలా బాగా రుద్దినామంటే ఎక్కడైనా జిడ్డు ఉన్నా ఎక్కడైనా మురికి పేరుకొని పోయినా వచ్చేస్తుంది అన్నమాట. ఇలా బాగా అప్లై చేసి తర్వాత మనం ఇలా బ్రష్తో అప్లై చేసిన తర్వాత మన ఇంట్లో స్క్రబ్బర్ కానీ, మనం ముందరనే స్క్రబ్బర్తో రుద్దినామంటే స్క్రబ్బర్ కూడా మొత్తం జిడ్డు జిడ్డు పట్టేస్తుందండి. అందుకోసమని ముందు పిండితో క్లీన్ చేసుకున్న తర్వాత స్క్రబ్బర్ యూజ్ చేయాలి. తర్వాత స్క్రబ్బర్తో మనం ఏ గిన్నెలు కడిగినా ఇంకా జిడ్డు అనేది కాకుండా ఉంటుంది. తర్వాత ఇలా ఒక స్టీల్ పీస్ కానీ ఏదైనా సరే అంతా అప్లై చేసిన తర్వాత ఇలా ఒకసారి అంతా బాగా రుద్దేసినామంటే నీట్గా అయిపోతుందన్నమాట. ఈ ప్రిల్ వేయడం వల్ల, నిమ్మరసం వేయడం వల్ల అది స్మెల్ అనేది రాకుండా ఉంటుంది, చాలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట ఆయిల్ can. మనం డైలీ క్లీన్ చేసుకోలేకపోయినా అప్పుడప్పుడు మనమైతే డైలీ అయితే ఆయిల్ ఉంటుంది కాబట్టి క్లీన్ చేయలేము కదా. అప్పుడప్పుడు ఆయిల్ అయిపోయినప్పుడు కానీ మంత్లీ 1 టైం కానీ 2 టైమ్స్ కానీ క్లీన్ చేసుకున్నామంటే చాలా నీట్గా ఉంటుందన్నమాట. జిడ్డు పట్టకుండా చాలా నీట్గా ఉంటుంది. ఇలా మొత్తం అన్న తర్వాత మూత కూడా అనేసుకోవాలి. తర్వాత దీన్ని అయితే నీళ్ళలో కడిగి చూపిస్తున్నా చూడండి, చాలా నీట్గా అయిపోతుందండి. ఎక్కువ శ్రమ పడకుండా చాలా ఫాస్ట్గా అయితే ఇలా చేసేసుకోవచ్చు అనమాట. ఆయిల్ క్యాన్ని ఒక 5 నిమిషాల్లో క్లీన్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మనం బంగాళాదుంపలు అయితే ఉడకబెడుతూ ఉంటాం కదా, అవి ఒక్కొక్కసారి లోపల సరిగ్గా ఉడకవు అనమాట. అయినా మనం డైరెక్ట్గా అలానే ఉడకబెట్టకుండా ఇలా అయితే కట్ చేసుకోవాలి. హాఫ్ కానీ లేదంటే 4 పీసెస్ కానీ కట్ చేసుకొని దీంట్లో బాగా ఉడకాలన్నా కలర్ చేంజ్ కాకుండా ఉండాలన్నా కొద్దిగా ఉప్పునైతే వేసేసేయండి. ఉప్పును వేసి అంతా కలిపేసి ఇప్పుడు దీనికి మూత పెట్టేసి మనం స్టవ్ పైన ఉడికించుకున్నామంటే ఇవి బాగా ఉడుకుతాయి అన్నమాట. లోపల కూడా బాగా ఉడుకుతాయి.
తర్వాత కలర్ చేంజ్ కాకుండా ఉంటాయి. ఈ టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ టిప్ నచ్చింది అనేది కూడా కమెంట్ చేయండి. ఇట్లా ఏ టిప్ నచ్చినా లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్. మన ఇంట్లోకి అయితే క్లిప్పులు ఉంటుంటాయి కదా బట్టలకు పెట్టేటివి, అవి ఇలా ఒక గిన్నెలో కానీ ఒక డబ్బాలో కానీ వేసి పెట్టుకుంటాం. అలా కాకుండా ఇలా మనం గ్యాస్ కట్టర్ ఉంటుంది కదండి, వేస్ట్గా పక్కకు వేసి ఉంటాం కదా, లూజ్ అయిపోయో లేకుంటే విజిల్ రాకనో పక్కకు పెట్టేసి ఉంటాం కదా, దాన్ని అయితే వేస్ట్ కాకుండా ఇలా క్లిప్పులు పెట్టేసుకొని మనం మిద్దెపైకి తీసుకొని వెళ్ళాలన్నా ఎక్కడికైనా బట్టలకు పెట్టడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇలా అయితే అన్ని క్లిప్పులన్నీ పెట్టేసుకొని దీన్ని మనం మిద్దెపైకి వెళ్ళినప్పుడు కానీ లేదంటే బట్టలు ఆరబెట్టడానికి కింద వేసుకున్నా కూడా ఇలా నీట్గా తెచ్చేసుకొని మనకు ఏ క్లిప్పులు కావాలంటే అవి ఇలా పెట్టేసుకోవచ్చు అనమాట. ఫిట్గా ఉండేటివి కానీ ఏవైనా సరే మనకు బాగా కనిపిస్తాయి కదా ఇలా పెట్టుకోవడం వల్ల. డైరెక్ట్గా బాక్స్లో కంటే ఇలా అయితే బాగా కనిపిస్తాయి కాబట్టి మనం పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది, దీన్ని క్యారీ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా వేస్ట్గా కాకుండా గ్యాస్ కట్టర్ని ఈ విధంగా అయితే ట్రై చేయండి. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మన ఇంట్లో చాపర్ ఉంటుంది కదా, చాపర్ ఒక్కొక్కసారి బాగా షార్ప్నెస్ తగ్గిపోయి మొద్దు బారిపోతుంది అనమాట. అలా బాగా మొద్దు బారిపోయినప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మన ఇంట్లో రోళ్ళు ఉంటుంది కదా, చిన్న రోలు, దాన్ని అయితే ఇలా దంచేది తీసుకొని దీనికైతే ఇలా బాగా రుద్దేసేయాలన్నమాట. ఇలా రుద్దడం వల్ల బ్లేడ్లు అనేది షార్ప్గా అయిపోతాయి. మనం దీన్ని అయితే సాన పట్టియలేము కాబట్టి ఇలా ఇంట్లో ఉండే వాటితోటి ఇలా అయితే నీట్గా షార్ప్గా చేసుకోవచ్చు. చూడండి, ఇలా మొత్తం అన్ని బ్లేడ్లని ఇలా బాగా రుద్దేసి తర్వాత మనం దీన్ని పెట్టేసుకొని ఏం కట్ చేసుకున్నా కూడా చాలా ఫాస్ట్గా అయితే కట్ అవుతాయి అన్నమాట. చూస్తున్నారు కదా ఎంత బాగుందో టిప్పు. టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోదండి ప్లీజ్ అండి. తర్వాత నెక్స్ట్ టిప్ ఏంటంటే మనం గోధుమ పిండి అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా, గోధుమ పిండి మనం గోధుమలు పట్టించుకుంటే పర్లేదు, కానీ ఇలా బయట నుంచి తెచ్చుకున్నప్పుడైతే ఇది మంచిదా కాదా, ఇది ఒరిజినలా కాదా అని అయితే చాలామందికి అనుమానం ఉంటుంది. అలాంటప్పుడైతే ఇలా ట్రై చేయండి. చూడండి, ఒక గ్లాస్లో అయితే 1 టేబుల్ స్పూన్ గోధుమ పిండి తీసుకొని దాంట్లో కొద్దిగా వాటర్ అయితే వేయండి. బాగా వాటర్ వేసి కలపండి. ఇలా ఇది బాగా కలిసేటట్టు లిక్విడ్ మాదిరి కావాలి, అలా అయ్యేటట్టు కలపండి. ఇలా కలిపిన తర్వాత ఆ పిండి అనేది కలసకుండా అలాగే ఉంటలు ఉంటలు ఉండిందంటే అది ఒరిజినల్ కాదని, ఇలా బాగా కలిసిపోయిందంటే ఇది ఒరిజినల్ పిండి అని. ఇదైతే మేమైతే కొట్టించినదండి పిండి, గోధుమలు తెచ్చి మీకైతే చూపిద్దామనేసి ఇలా కలిపి చూపిస్తున్నాను. ఇలా బాగా కలిసిపోతే ఇది పిండి ఒరిజినల్ అని గుర్తుపెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ టిప్స్ అన్ని మీకు నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు.